జై పవనసుత హనుమాన్ की జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మేమందరం ఖమ్మం జిల్లా వైరా నుండి వచ్చామండి. శ్రీ సాయి వాసవి మహిళా భక్త బృందం నూకల అన్నపూర్ణ గారి టీం అండి. మాకు 28వ తారీఖు స్వామివారి దగ్గర భజన వచ్చింది. అది నిన్న పూర్తయిపోయింది. ఇవాళ 29వ తారీఖు. ఇవాళ చక్కగా జాపాలి వెళ్తున్నాము హనుమంతుని చూడడానికి. స్వామివారిని దర్శించుకొని సాయంత్రం 5 గంటలకి పద్మావతి ట్రైన్ ఎక్కేసి ఇంటికి వచ్చేస్తాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జాపాలి వచ్చేసామండి. ఇప్పుడు చాలా సంవత్సరాల కింద వచ్చాం కానీ గుర్తులేదు. మెట్లు ఎక్కువ లేవేమో అనుకున్నాము, చాలా ఉన్నాయి. అందరూ ఆయాసపడుతూ ఓషో ఓషో అనుకుంటూ ఎక్కుతున్నారు. అదిగో మా వాళ్ళందరూ వెళ్తున్నారండి. మనం కూడా వెళ్ళాం. రండి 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 రండి. స్వామివారిని దర్శనం చేసుకుని చక్కగా ఒక పాట పాడుకొని నామం చేసుకుని వద్దాం. రండి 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 రండి. వస్తున్నారండి చక్కగా. ఆయాసపడుతూ చాలీసా చదువుకుంటూ. వీళ్ళకి నామం కూడా రావట్లేదంట. ఇష్ అషో అంటున్నారు, ఆయాసం వస్తుందంట. చెప్పమ్మ ఎట్లెక్కాలో ఆడియన్స్ అందరికీ. అది విషయం. మామిడికాయ ముక్కలు కొనుక్కుని ఉప్పు ఎక్కువైంది, కారకమైంది, సరిపోయింది అనుకుంటూ వస్తున్నారండి వీళ్ళు. వాళ్ళ తెలియకుండా ఇస్తున్నా నేను. ఎవరికి వాళ్ళు టీంలు, బ్యాచ్లు, సింగిల్గా ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్. మీ అందరూ జపాలి చూసారండి? చూడకపోతే ఒకసారి వచ్చి చూడండి. చాలా చాలా బాగుంది. వాతావరణం కూడా చాలా బాగుంటుంది, అంతా బాగుంది. ఇగో ఇంకా మా వాళ్ళకి ఇంకెక్కడో ఉన్నారు చూడండి. అదిగో ఓపిక లేదంట కూర్చున్నారు. చాలా వరకు వచ్చామండి, 90% వచ్చేసాము పైకి. సగం మెట్లేమో పైకి అప్పు ఎక్కడానికి ఉన్నాయి, సగం దూరం వచ్చేసాక ఇది దిగడం అనమాట. అసలు చూడండి అసలు ఎంత బాగుందో. కొండలో ఉన్నారు కదా స్వామి, చూడండి ఎంత హాయిగా ఉందో. ఇంత ఆయాసపడి ఎక్కుతున్నా కూడా ఎంత ఆనందంగా ఉందో. పరిగెత్తుకుని పరిగెత్తుకుని ఎక్కుతున్నా నేనైతే. ఒక మధ్యలో ఒక అర నిమిషం ఆగుతున్నా, మళ్ళీ వచ్చేస్తున్నా. బాగుంది హ్యాపీగా. అలా వెళ్తున్నారు చూడండి. అదిగోండి వచ్చేసాం. దేవాలయం కనిపిస్తుంది, కనిపిస్తా మీకు? కొద్ది దూరంలో ఉన్నాం, చక్కగా చెట్ల మధ్యలోంచి తీస్తున్నాను. ఇదిగో స్వామి దగ్గరికి వచ్చేసాం. ఇదిగో పాటలు పాడుకుంటూ వెళ్తున్నారండి మా వాళ్ళు. దేవాలయం దగ్గర బోర్డు అండి ఇది. ఇదిగో గుడి ముందుకు వచ్చేసామండి. స్వామికి ఇక్కడ తమలపాకులు మాల వేస్తారండి. ఆంజనేయ స్వామికి ఇష్టం కదా. ఇదిగో చక్కగా మా వాళ్ళందరూ తీసుకుంటున్నారు.
స్వామివారి దేవాలయం వచ్చేసామండి స్వామివారి దగ్గరికి. ఇక్కడ కోనేరు కూడా ఉందండి. కోనేరు అంటే నాకు చాలా ఇష్టం అండి. అసలు ఎంత పవిత్రత ఉంటుంది అంటే అందులో స్వయాన స్వామి అందులో నిక్షిప్తమై ఉంటారండి. మీరు ఎక్కడికి ఏ ఊరు వెళ్ళినా, ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా చక్కగా అవకాశం ఉంటే కోనేరులో కాలు కడుక్కోండి, అవకాశం లేకపోతే తల మీద నీళ్ళు చల్లుకోండి. ఒక వాళ్ళందరూ అదే చేస్తున్నారు. అందరం స్వామివారికి తమలపాకులు మాలలు తీసుకున్నాము. ఇదిగో నేను కూడా తీసుకున్నాను. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. స్వామివారి ప్రేమలాగానే కలకల కలకలాడుతున్నాయి అవి కూడా. ఇక్కడ కూడా చిన్న చిన్న షాప్స్ అన్నీ ఉన్నాయండి. స్వామివారి సన్నిధి. ఓకే, స్వామిని దర్శనం చేసుకుని వద్దాం అందరం. వచ్చేసేయండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. చక్కగా వచ్చేస్తే జై పవన్ సుత హనుమాన్కి జై, జై శ్రీరామ్ అనుకుంటూ స్వామికి నమస్కారం చేసుకుందాం. స్వామి దగ్గరికి వచ్చినప్పుడు స్వామి నామం తలుచుకున్న దానికంటే కూడా ఆయనకి ఇష్టడైన శ్రీరామచంద్ర వారిని తలుచుకుంటేనే ఆయనకి చాలా ఇష్టం అండి. ఇంకా ఇంకా ఎక్కువగా మనకి ఆశీస్సులు ఇస్తారు స్వామివారు. జై శ్రీరామ్ అని తలుచుకుంటే అందరూ ఫస్ట్ జై శ్రీరామ్ అనుకోండి, తర్వాత జై పవనసుత హనుమాన్కి జై అనుకోండి. హ్యాపీ కదా. వెళ్ళేద్దాం, వచ్చేసేయండి, లోపలికి వచ్చేసేయండి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జై పవనసుత హనుమాన్ की జై. రేపు మంగళవారం కదండి, స్వామివారికి ఇక్కడ అభిషేకం చేస్తారంట. మనం ఉన్నా లేకపోయినా కూడా మనం 1000 రూపాయలు అమౌంట్ కట్టి మన గోత్రనామాలు ఇస్తే వాళ్ళు మన పేరు మీద స్వామివారికి అభిషేకం చేస్తారండి. ఇక్కడ వీళ్ళల్లో ఎవరో ఒకళ్ళు ఒక ఇద్దరు ఇట్లా కట్టేసి స్వామివారి దగ్గర పేరు రాయించుకొని వచ్చారండి. స్వామివారి సింధూరం ఇచ్చారు వీళ్ళకి.
వద్దు, రావు బేటా అవి.
స్వామివారి దగ్గర కోనేరండి. నిజంగా మీరు ఎవరైనా ఎక్కడికి వెళ్ళినా కూడా చక్కగా కోనేరు దగ్గర అవకాశం ఉంటే కాళ్ళు కడుక్కోండి, లేకపోతే తల మీద నీళ్ళు చల్లుకోండి, స్వామికి నమస్కారం చేసుకోండి. చాలా పవిత్రంగా ఉంటుందండి కోనేరు. చూడండి ఎంత బాగుందో. చాలామంది వస్తున్నారండి. నీళ్ళు ఇలా గ్రీన్ కలర్లో కనపడుతున్నాయి కానీ వాటర్ అంతా కూడా చాలా ఫెయిర్గానే ఉందండి. వైట్గా మంచిగా ప్యూర్గా ఉన్నాయి. బాగుందంతా, ఎంత బాగుందండి వాతావరణం అంతా కూడా చాలా బాగుంది. స్వామివారి దర్శనం అయిపోయింది. ఓ రెండు పాటలు పాడుకున్నాము, చాలీసా చేతి చదువుకున్నాము, స్వామివారిని కొద్దిగా వీడియోస్ తీసుకున్నాము, ఫొటోస్ తీసుకున్నాము. హ్యాపీ అనిపించింది. ఇక్కడ మాకు చిన్న పిల్లలు ఇద్దరు పరిచయం అయ్యారండి. వాళ్ళు కూడా సంగీతం నేర్చుకుంటున్నారంట. ఎంత చక్కగా పాట పాడారంటే అంత చక్కగా. మీ అందరి కోసం నేను ఆ పిల్లలు పాడింది కూడా వీడియో తీశానండి. మీకు అది కూడా నేను చూపిస్తాను. Thank you, thank you, thank you very much అండి. స్వామివారి దర్శనం చాలా చక్కగా అయిందండి. ఎంత మంచిగా అయిపోయింది. ఇక అందరం కలిసి వచ్చేస్తున్నాం, రిటర్న్ అయినా. అందరూ చక్కగా ఒక్కొక్కరి మొహాల వెలుగులు కనపడుతున్నాయండి. స్వామివారిని చూసిన ఆనందము, భజన చేసిన ఆనందము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెళ్ళిపోతున్నామండి అందరం. మళ్ళీ మీరందరూ కూడా వచ్చి స్వామివారిని చక్కగా దర్శనం చేసుకోండి.